అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్లీ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తాము. అలాగే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజకి ఎంతైతే ప్రత్యేకత ఉంటుందో శ్రావణ మాసంలో శ్రావణ శనివారానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. శ్రావణ మాసం అన్ని రోజులు కూడా లక్ష్మీదేవి అలాగే స్వామివారు ఇద్దరూ కూడా భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. ఇక వచ్చే రేపు మనకి ఆఖరి శ్రావణ శనివారం. ఆఖరి శ్రావణ శనివారం రోజున ఏ ఏ నియమాలు పాటిస్తూ మనం పూజ అనేది చేసుకోవాలి, ఈ శ్రావణ మాసంలో శ్రావణ శనివారం అస్సలు చేయలేని వారు రేపు పూజ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకుంటే అన్ని శ్రావణ శనివారాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది, ఈ పూజలు చేసుకోవటం వల్ల ఫలితం ఏముంటుంది అనేది అంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం చేసుకుని పూజ చేసిన వారు శ్రావణ శనివారం కూడా తప్పకుండా పూజ చేయాలండి. ఎందుకంటే వరాలిచ్చే ఆ వరమహాలక్ష్మి విష్ణుమూర్తికి భార్య, విష్ణుమూర్తికి మరొక అవతారమే వెంకటేశ్వర స్వామి. కాబట్టి మనం శ్రావణ శుక్రవారం పూజ చేయటంతో పాటు శ్రావణ శనివారం పూజ కూడా తప్పకుండా చేయాలి. ఇలా చేయటం వలన శ్రావణ శుక్రవారం చేసిన పూజకి పూర్తి ప్రతిఫలం అనేది లభిస్తుంది. అంతేకాకుండా విష్ణుమూర్తి సమేత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. శ్రావణ శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఇంటినంతా శుభ్రం చేసుకుని మీ పూజా మందిరంలో పూజ అనేది ఆచరించవచ్చు. వెంకటేశ్వర స్వామి పటాన్ని కానీ లేదంటే విగ్రహాన్ని కానీ తీసుకొని స్వామివారికి పిండి దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే స్వామివారికి పిండి దీపారాధన అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ దగ్గర శంకుచక్ర దీపాలు ఉన్నాయి అనుకుంటే అవి వెలిగించుకోవచ్చు, లేదు అనుకుంటే దీపపు కుందుల్లో పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక్కడ పిండి దీపాలు అనేవి మీ ఇష్టం అండి. 1, 3, 5, 7, 9 ఇలా బేసి సంఖ్యలో పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. లేదు అంటే ఒకటే పెద్ద సైజ్ చేసుకుని పిండి దీపారాధన చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చక్కగా గోవింద నామాన్ని పెట్టుకొని పిండి దీపారాధన వెలిగించుకుంటే చాలా మంచిది. ఈరోజు ప్రత్యేకంగా ఆఖరి శ్రావణ శనివారం రోజు చందన దీపమని ఉంటుందండి. ఈ చందన దీపానికి చాలా ప్రత్యేకత అనేది ఉందన్నమాట. స్వామివారికి చందనంతో చేసినటువంటి పిండి దీపాన్ని వెలిగించినట్లయితే మీకున్నటువంటి ఏ ప్రాబ్లం అయినా కూడా సాల్వ్ అవుతుందండి. ఎందుకంటే స్వామివారి యొక్క లీలలు మనందరికీ తెలుసున్నవి. ఏమీ లేని స్థాయి నుండి ఉన్నత స్థాయికి వెళ్ళిన వారిని కూడా మనం చూస్తూ ఉంటాం. స్వామివారిని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాలు ఉండవు, ఎలాంటి బాధలు ఉండవు. ఒకవేళ మీ దగ్గర ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే కనుక, మీకు మానసికంగా బాగాలేదు అనుకుంటే కనుక, ఈ రేపు మనకి వచ్చే శ్రావణ శనివారం రోజున ఈ చందన దీపాన్ని వెలిగించుకోండి, చాలా చాలా మంచిదండి. అంతేకాకుండా స్వామివారికి తులసి దళాల్ని కూడా సమర్పించవచ్చు. మీ దగ్గర తులసాకులు ఉన్నాయి అనుకుంటే కనుక మాలగా చేసి స్వామివారికి ఉంచి స్వామివారి దగ్గర చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామికి ఈరోజు అభిషేకం కూడా నిర్వహించుకోవచ్చు అండి. ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా సులువుగా అభిషేకం. ఒకవేళ మీకు అభిషేకం చేయటం వీలు లేదు అనుకుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కి వెళ్ళి అభిషేకాన్ని చేయించుకోవచ్చు. చాలామంది ఈ శ్రావణ మాసంలో ముడుపులు ఎక్కువగా కడుతూ ఉంటారండి. ముడుపు కూడా స్వామివారికి కట్టుకోవచ్చు అనమాట. అంటే మీకు పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి, ఒకవేళ ఇల్లు కట్టుకోవాలనుకున్నా, లేదంటే వివాహ సమస్యలైనా ఏదైనా కూడా పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే చక్కగా ముడుపు అనేది కట్టుకోవాలి. అయితే ముడుపు కట్టుకున్న తర్వాత మీరు ఇన్ని వారాలని పెట్టుకోవాలండి. అంటే ఒక 3 వారాలు కానీ, 5 వారాలు కానీ, 7 వారాలు కానీ ఇట్లా అనుకొని మీరు ముడుపు కట్టుకొని ఈ వారాలు మేము పూజ చేసుకుంటాం తండ్రి అని పూజ అనేది చేసుకోవాలి. మీ వారాలు కంప్లీట్ అయ్యే లోపే మీకు మీ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. అంతేకాకుండా మీకు ఏదైనా గ్రహ దోషాలు ఉన్నా కూడా, లేదంటే శని దోషం ఉంది అనుకున్నా కూడా, లేదంటే ఏలినాటి శనితో బాధపడుతున్నారు అనుకున్న వారు కూడా శనివారం రోజు స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి పూజ చేయండి. తప్పకుండా ఈ దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయి. అయితే ఏలినాటి శని ఉన్నవారికి ఈ శనివారం రోజు చేసే వెంకటేశ్వర స్వామి పూజ చాలా ప్రత్యేకమండి. ఎందుకంటే శని దోషాలు లేదంటే శని ప్రభావం ఎక్కువగా ఉన్న వారికి మానసికంగా బాగోదు, ఆరోగ్యపరంగా బాగోదు, అలాగే ఇంట్లో చికాకులు, గొడవలు ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవటం వల్ల శని ప్రభావం నుండి మనం బయటపడవచ్చు. అలాగే మనకి వచ్చే ఆపదలు ఏవైతే ఉంటాయో, కష్టాలు ఏవైతే ఉంటాయో వాటిని తట్టుకోగలిగే శక్తిని మనకి స్వామివారు అందిస్తారు. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఇలాంటి శని దోషాలు కానీ గ్రహ దోషాలు కానీ తొలగిపోయే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయండి. అంత పవిత్రమైనటువంటి పూజ శ్రావణ శనివారం పూజ. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి శ్రావణ శనివారం రోజున చక్కగా దీపారాధన చేసుకుని దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతా మోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అనే మంత్రాన్ని చదువుకోవాలి. ఇలా చదువుకున్న తరువాత స్వామివారికి అభిషేకం నిర్వహించుకోవచ్చు. అభిషేకం అంటే పాలు లేదంటే పసుపు, కుంకుమ, గంధంతో అభిషేకం చేసుకోవచ్చు. అలాగే నీళ్లతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఈ విధంగా అభిషేకం చేసుకుని మంగళహారతిని ఇచ్చుకోవాలి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజ అనేది చేసి స్వామి అమ్మవారిని కొలుస్తారో అలాంటి వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవండి. మీరు అనుకున్న పనులు నిర్విరామంగా విజయవంతంగా చేయగలుగుతారు. స్వామివారి కరుణ మన మీద ఉంటే మనం ఎంతటి కష్టాన్నైనా కూడా దాటేయచ్చు. అంతేకాకుండా మనకి సంకల్ప బలం పెరుగుతుంది. మనం ఏ రంగంలోనైనా కూడా చక్కగా రాణించగలుగుతాము. స్వామివారి ఆశీర్వాదం ఉంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా శ్రావణ శుక్రవారం పూజ ఎంతైతే మంచిగా అందంగా నిండుగా చేసుకుంటామో శ్రావణ శనివారం రోజు కూడా పూజ అనేది ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్భాటాలకి అట్టహాసానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఏకాగ్రత, చిత్తశుద్ధి, నమ్మకంతో స్వామి అమ్మవార్లకి పూజ అనేది చేసుకుంటే మనకి తప్పకుండా మంచి జరుగుతుందండి. మనకి మన కుటుంబ సభ్యులకి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది, వ్యాపారంగా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటే అవి కూడా తొలగుతాయి. శ్రావణ శుక్రవారం రోజున మనం ప్రత్యేకంగా అమ్మవారిని ఇది కావాలి అని కోరేది ఏమి ఉండదండి. ఎందుకంటే శ్రావణ శుక్రవారం అంటేనే భర్త పిల్లల కోసం చేసే పూజ కాబట్టి ప్రత్యేకంగా అమ్మవారికి విన్నవించుకునేది, మన కోరికలు చెప్పుకునేది ఏమీ ఉండదు. ఎందుకంటే మనం ఏ సంకల్పంతో పూజ చేస్తున్నామనేది అమ్మవారికి తెలుసు. కాబట్టి మనం కుటుంబం బాగుండాలి, ఎలాంటి కష్టాలు లేకుండా చక్కగా సంతోషంగా ఉండాలి, భర్త ఆరోగ్యంగా ఉండాలి, అలాగే పిల్లలు సంతోషంగా సుఖంగా ఉండాలని మనం నమస్కరించుకుంటాము. వరలక్ష్మి వ్రతంలో తప్పకుండా ఇవే ఉంటాయండి కోరికలు అనేవి. కానీ శ్రావణ శనివారం రోజున మాత్రం మీకు ప్రత్యేకంగా ఏదైనా సంకల్పం ఉంది అనుకుంటే, ఏదైనా పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి అనుకుంటే, లేదంటే మీకు ఏదైనా పని తలపెట్టినప్పుడు అందులో ఆటంకాలు ఎదురవుతున్నాయి అనుకున్నా కూడా ఈ శ్రావణ శనివారం రోజున పూజ అనేది చేసుకోండి. ఎందుకంటే రేపు మనకి శ్రావణ శనివారం ఆఖరి రోజు అనమాట. కాబట్టి తప్పకుండా ఈరోజు చక్కగా పూజ అనేది చేసుకోండి. ఈ శ్రావణ మాసం అన్ని రోజులు శ్రావణ శనివారం చేసినటువంటి పూజ ఫలితం అనేది మీకు లభిస్తుంది. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ముందుగా వినాయకుడిని పూజించుకుని తర్వాత పూజ అనేది ప్రారంభించుకుంటాం కదండి. ఈ పూజలో కూడా అంతే, ముందు వినాయకుడికి పూజ అనేది చేసి స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు సమర్పించిన తర్వాత శ్లోకాలు చదువుకుని స్వామివారికి మేము ఏ తలపెట్టే ఈ పూజలు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి అని, అలాగే మేము ఏ పని తలపెట్టినా కూడా అందులో విజయం సాధించేటట్టు చూడు స్వామి అని వినాయకుడికి నమస్కరించుకున్న తరువాత స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. తరువాత స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించవచ్చు. నైవేద్యం పలానాదే పెట్టాలని రూల్ ఏమీ లేదండి. మీకు నచ్చిన నైవేద్యాన్ని స్వామివారికి పెట్టుకోవచ్చు. తరువాత హారతిని ఇవ్వాలి. ఈ విధంగా చక్కగా పూజని నిర్వహించుకొని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం అనేది చేసుకోండి. స్వామి అమ్మవార్ల దర్శనం అనేది చేసుకుంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడూ కూడా నిండుగా ఉంటుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. శ్రావణ శనివారం రోజున ఉదయం మీరు పూజ అనేది చేసుకోవచ్చు బ్రహ్మముహూర్తంలో, లేదంటే 8 గంటల లోపు పూజ అనేది ముగించుకోండి. ఒకవేళ మీకు వీలు లేదు అనుకుంటే సాయం సంధ్య వేళలో కూడా ఈ పూజను నిర్వహించుకోవచ్చు. సాయంత్రం కూడా చక్కగా స్వామివారికి దీపారాధన అనేది చేసుకుని తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అనేది చేసుకోవాలి. 2 పూట్ల దీపారాధన చేసుకున్నా కూడా చాలా మంచిది. ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీతో షేర్ చేస్తాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే. Thank you for watching.